పచ్చని పందిరిలో నూతన దంపతులకు పచ్చని మొక్కనందించిన డాక్టర్ చారుగుండ్ల కొండ. జగ్గయ్యపేట వైశ్యరత్న డాక్టర్ చారుగుండ్ల వెంకటలక్ష్మి నారాయణ, తెలంగాణ రాష్ట్ర మాజీ టూరిజం చైర్మన్ శ్రీనివాస్ గారి కుమారుడు వివాహ మహోత్సవం సందర్భంగా వనం మనం కార్యక్రమంలో భాగంగా పచ్చదనం, పరిశుభ్రత, భావితరాల కొరకు మొక్కలను అందించి, పెళ్లి నూతన దంపతులు సాయి కిరణ్, శార్వాణిలకు మొక్కలను అందించి వారికి శుభాకాంక్షలు తెలియజేసినారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు పొన్నం ప్రభాకర్, తెలంగాణ మంత్రివర్యులు పాల్గొని డాక్టర్ చారుగుండ్ల వెంకటలక్ష్మి నారాయణ కొండాను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు పెళ్లిళ్లకు, శుభకార్యాలకు, ఫంక్షన్లకు బొకేంలు, శాలువాలు, పూలదండలు బదులు ప్రతి ఒక్కరూ మొక్కలను అందించి వాటిని సంరక్షించి భావితరాల కొరకు ప్రతి ఒక్కరూ పాలుపంచుకోవాలని తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కొండకి అభినందనలు తెలిపారు.